చెప్పండి.
ఓకే అండి, మా దీవెన్ బాబు చేసిన ఆయన చేతులతో చేసిన.
మా దీవెన్ ఏదో ప్రయోగాలు చేస్తున్నాడు, జ్వరం వచ్చిందని చెప్పి. ఏం చేస్తున్నావు? హలో, ఏం చేస్తున్నావు?
కట్ చేస్తున్నా.
చాపింగ్ బోర్డు మీద కట్ చేయాలి, చాపింగ్ బోర్డును కట్ చేయొద్దు. You know.
అయితే కట్ చేస్తా.
వద్దు బాబు, వద్దమ్మా, వద్దు వద్దు వద్దు, వద్దమ్మా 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 వద్దు వద్దు వద్దు, చేయి దిగిద్ది.
నేను కట్ చేస్తా నేను కట్ చేస్తా
దీవెన్
కట్ చేస్తాను కదా, నేను పెద్ద చెఫ్.
పెద్ద చెఫే కానీ వంటొచ్చా?
టూ
ఏం రెసిపీ చేస్తున్నావు?
టమాటా కర్రీ, అయితే నేను చెప్పు.
కాదు, రాంగ్.
బిర్యానీ,
టమాటా బిర్యానీయా? చెప్పు, ఆలోచించు బాగా. టమాటా దేంట్లో వేస్తాం మనం?
ఉల్లిగడ్డ,
థింక్ చే. ఆ? ఉల్లిగడ్డలు వేస్తామంట టమాటా.
టమాటా పచ్చడి,
నో, నీ ఫేవరెట్
ఎగ్ ఫ్రై,
ఇక్కడ క్లీన్ చేసాను.
చికెన్ చెక్
ఎగ్గు తినకూడదు, జ్వరం వచ్చింది. దీవెన్ టమాటో
చికెన్,
దాంట్లో ఏముంది? గిన్నెలో,
ఉల్లిగడ్డ,
గిన్నెలో, ప్లేట్లో కాదు,
టమాటాలు.
గిన్నెలో రా, ప్లేట్ కింద. అబ్బబ్బా సతాయిస్తావు దీవెన్ నువ్వైతే.
అమ్మ ఎందుకమ్మ చెప్పినావు?
వన్ టూ. టమాటా ఇంకా దేంట్లో వేస్తాం? కుక్కర్లో ఏం వండుతాం చెప్పు?
పప్పు, నీ పప్పు.
ఆ? అట్లుంటది అనమాట మా దీవెన్ బాబుతో. దాంతో ఎక్స్పెరిమెంట్ చేస్తాడు, మ్యాజిక్ చేస్తాడు.
చిరు మనం నైట్ ఎట్లా చేసినాం కదా.
ఉమ్. వద్దు దీవెన్, అట్లా చేయి మాకు, మనకి రాదు అది. ఓకేలే, నేను పప్పు వండాలి, లేగు, లంచ్ టైం అయింది కూడా వన్ థర్టీ. లెగు లెగు, రైస్ అయిపోయింది, పప్పు చేసేయాలి, ఫాస్ట్గా అవుతుంది. పిల్లలకి జ్వరం వచ్చింది కాబట్టి దీవెనకి ఎగ్గు టమాటా అంటే ఇష్టము, కాకపోతే ఈరోజు చెయ్యట్లే, ఫీవర్ వచ్చింది. దీవెనకు వచ్చింది, తగ్గింది, వన్ డేలో కొంచెం కవర్ అయింది.
అమ్మ
అంటే అంత ఎక్కువేం రాలేదు ఇద్దరు కూడా, కాకపోతే ఒళ్ళెచ్చబడింది, కళ్ళు డల్లుగా అయిపోయాయి పాపం. ఇక్కడ కాలుతుంది.
నేను చేస్తా, నేను కట్ చేస్తా. Please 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 అమ్మ, అమ్మ ప్లీజ్ ప్లీజ్ కాదు please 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 అమ్మ, అమ్మ ప్లీజ్ అమ్మ, ప్లీజ్ ప్లీజ్ అమ్మ, అమ్మ అమ్మ ప్లీజ్
నో దీవెన్, కాలు మొక్కుతా, వీడు ఖాళీ చేస్తాను, కాలు మొక్కుతా అంటుండు. హెల్ప్ చేయొద్దు, నువ్వు కట్ చేయొద్దు, నేను కట్ చేసి ఇస్తా. దీవెన్ దీవెన్ నేను కట్ చేసి ఇస్తాను, నువ్వు పప్పులో వేయద్దు, ఓకే? అదనమాట. మా దీవెన్ చూడండి ఎట్ట కాకపడుతుంది, ప్లీజ్ అమ్మా కాలు కాలు మొక్కుతా అమ్మా అని.
నేను అక్కడ ఎక్కడికి వచ్చాను?
ఎక్కడ కూర్చోవద్దు, నేను కట్ చేసిన తర్వాత నువ్వు దాంట్లో అవన్నీ అట్టిసిరేస్తావేంటి, క్లాత్ కావాలిగా. టమాటో పప్పు చేస్తున్నాను, దానికోసం అయితే టమాటోలు వాటర్లో వేసి పెట్టాను. అలాగే సగం కట్ చేసిన ఆనియన్ ఉంది మన దగ్గర.
పప్పులు పప్పులు.
అని కొందరు రెండు కలిపినాయా లేకపోతే
హాయ్ గాయ్స్, ఈరోజు మా అమ్మ పప్పు చేస్తుంది,
ఏం పప్పు
ఇది కొత్తదా?
టమాటా పప్పు.
దీవెన్? మైక్స్ ఉన్నాయి మనం పెట్టుకోం కదా.
ఈరోజు మా ఇంట్లో మా కిచెన్లో పెద్ద చెఫ్ వచ్చి,
చోటా చెఫ్
పెద్ద చెఫ్ కానీ కొట్టాడు.
ఫస్ట్ హ్యాండ్ వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ చెఫ్ ఈరోజు ఏం రెసిపీ చేయబోతున్నారు?
పప్పు చాచి టమాటా పప్పు.
అటు చెప్పండి. ఈరోజు
టమాటా పప్పు
అవసరలే అవసరలే, మైక్ మంచిగా ఉంటుంది, మామూలుగా మాట్లాడు,
వస్తుంది
టమాటా పప్పు
గట్టిగా మాట్లాడు.
చెప్పు, క్లారిటీ చెప్పు.
టమాటా పప్పు.
అరవా
హాయ్ అండి అందరికీ.
అండ్ అందరికీ నమస్కారం.
ఈరోజు నేను చేయబోయే రెసిపీ
ఇదే నేను చేయబోయే
వచ్చు హాయ్ గాయ్స్ అని మాట్లాడతా కదా, చెప్పు.
హాయ్ గాయ్స్ అందరికీ నమస్కారం. నేను దీవెన్
ఊగకు.
మైక్ మైక్ మీద కొట్టాడు, సౌండ్ వస్తుంది.
నేను దీవెన్ వంట చేస్తున్నాను ఇప్పుడు. చెప్పు, ఈరోజు కర్రీ ఏంటంటే
ఇక్కడ చూడు గుర్తొస్తుంది.
టమాటా పప్పు.
ఓకే,
ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ కందిపప్పు తీసుకోవాలి.
కందిపప్పు
నీళ్ళు వేసి మొత్తం వాష్ చేయాలి.
వాష్ చేయాలి.
దాని తర్వాత నీళ్ళు మొత్తం ఇట్లా తీసేయాలి. దాని తర్వాత ఈ కుక్కర్లో వేయాలి.
కుక్కర్ వేయి వేయండి వేయండి చెఫ్.
ఏనా
ఇలా వీళ్ళు లెఫ్ట్ హ్యాండ్ కదా, అటు నుంచి చేస్తాడు, మనం ఇటు నుంచి చేస్తాం.
నేను వేస్తా.
ఒక ఎంత తీసుకున్నారు పప్పు? ఒక కప్పు కందిపప్పు.
ఒక ఒక కప్పు
ఒక కప్పు పప్పు.
కందిపప్పు.
కందిపప్పు.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. చెప్పు
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి.
వాళ్ళ చెప్పు.
ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి, పోయాలి.
నువ్వు చుట్టూ అన్నా నీ వాయిస్ కూడా వస్తుంది.
గట్టిగానే చెప్తున్నారు. ఒక కప్పు పప్పుకి
ఒక కప్పు పప్పుకి
one and half cup water.
one and half cup water.
ఇందాక దాకా ముట్టుకొని పని చేసి పోయినా లేచి ఎగురుతాడు
ఇప్పుడు ఏం చేయాలంటే టమాటా ఏ దీంట్లో అదేనా?
Next దీంట్లో ఎన్ని టమాటో నువ్వే చెప్పాలి, చెప్పు.
ఎన్ని వేసినావు అమ్మా ఇందాక నువ్వు? ఫోర్. నేను ఫోర్ అని చెప్దాం అనుకున్నా.
ఓకే, అటు చూడు, వాళ్ళ చూడు,
అబ్బా నేను ఇట్లా ఎట్లయినా
చెప్పురా ఫస్ట్ దీంట్లో ఏమేమి ఉన్నాయి చెప్పు ఇంగ్రీడియంట్స్.
పచ్చిమిర్చిలు ఉన్నా, టమాటా టమాటా అనేది టమాటా టమాటా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి.
గట్టిగా.
దేంట్లో వేయాలి? సింక్లోనా, పొయ్యిలోనా, గిన్నెలోనా?
ఏ సింక్లో ఎందుకు వేస్తారు? దీంట్లో.
వేయండి. మా లెఫ్ట్ హ్యాండ్ చెఫ్ అని లెఫ్ట్ హ్యాండ్తో చేస్తాడు. వేసిన తర్వాత దీంట్లో
ఇదేంటి అంటే చింతపండు తీసుకోవాలి.
టామరిన్ చింతపండు
ఎంత? అటు చూడు, అటు వీడియో కెమెరాకి కెమెరాకి ఎప్పుడు
ఏ నాకు రాదు. ఇదేంటి ఎంత వేసుకోవాలమ్మా?
కొంచెం ఒక చిన్న
కొంచెం పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్
పావు పావు
పోనీ స్పూన్
పావు టీ స్పూన్.
వెయిట్ వెయిట్ నేను ఇస్తాయి, పసుపు అంత పడుతుంది. ఓకే చాలు, నేను వేస్తాను.
నేను కారం వేస్తా.
సాల్ట్ కింద పెట్టు, చేయి ముట్టుకోకూడదు, సాల్ట్ ముట్టుకోకూడదు.
నేను
తీసుకో
ఇవాళ తింటామా మేము?
తింటారు. అబ్బా బాగుందని ఎన్నిసార్లు పెట్టుకుంటారు.
టూ స్పూన్స్. బా బాగుందని ఎన్నిసార్లు పెట్టుకుంటారు అన్నం
ఆహా. చూద్దాం ఎన్ని చేస్తాను నీకు తెలియట్లే.
తెలుసులే. ఇంకా సరిపోతే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు.
ఓ
టూ స్పూన్స్ అని
ఎక్కువైతే ఓ
Two spoons
ఏమవ్వది, టూ స్పూన్ చాలు. Two spoons salt
two spoon two spoons salt.
ఇక్కడ పెట్టు.
వామ్మో ఇంకా చేసింది. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి.
ఆగు, కారం
నీకు ఇష్టం ఉండదు కారం,
నేను వేస్తా
టూ స్పూన్స్.
Two spoons.
అక్కడికి వెళ్ళాది, ఇక్కడ పెడితే కింద చెఫ్ వాళ్ళకి అర్థం కావాలి వంట నువ్వేం చేస్తున్నావో.
గట్టిగా చెప్పాలి,
ఇగో టూ స్పూన్స్ కారం.
గట్టిగా. ఓకే.
చాలు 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 చాలు
హలో
ఓ
చాలు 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 చాలు.
ఇప్పుడు నెక్స్ట్
ఇప్పుడు ఏం వేసుకోవాలి?
మూత పెట్టుకోవాలి.
ఏం మూత? ఏది మూత?
ఒకసారి మిక్స్ చేసి పప్పు.
నేను
నా స్టవ్ పగలగొట్టేది ఇవేన్
నువ్వు పొయ్యి కొట్టి
కలపడానికి రావట్లేమో ఉన్నాయి
ఇట్లా అనాలి. జస్ట్ వాటర్ ఉన్నాయి కాబట్టి లోపలికి స్పూన్ పెట్టి జస్ట్ వాటర్ని ఇలా అనాలి.
ఇట్లా.
చాలు,
ఓకే, ప్లేట్లో పెట్టు, స్పూన్ దీంట్లో పెట్టు. చూసావు ఉప్పు కారం సరిపోయిందా?
సరిపోయింది. చెఫ్ మరి అంతే ఉంటుంది, స్మెల్ చూసి కనిపెట్టేస్తాను. మరి
ఇది ఎట్లా
ఇప్పుడు మనం ఇది పెట్టుకోవాలి మూత.
ఎట్లా పెట్టుకోవాలమ్మా?
అయిపోవాలి,
ఇది కరెక్ట్గా ఉండదు.
పెట్టుకోవాలి మూత.
ఇప్పుడు పెట్టు, ఇక్కడ ప్రెస్ చేయి.
ఏంటి
ఈ హ్యాండ్ ఇక్కడ ప్రెస్ చేసి ఈ హ్యాండ్తో దీన్ని జరపాలి. ప్రెస్ చేయి, నీకు బలం ఉంటదిగా, ప్రెస్ చేయి చెయ్యి. ప్రెస్టీజ్ ఇది, ప్రెస్ చేయాలి.
చేసిన
ఇప్పుడు స్టవ్ ఆన్ చేయి.
నేను
వాడికి వదిలేసాం.
నేను ఆన్ చేస్తా, నాకు తెలియదు.
తెలుసు వాడికి.
పెట్టినావా?
ఇది గిన్నె పెట్టు. హెల్ప్ చేయనా?
అయిపోయింది.
ఓకే గాయస్, ఫోర్ విజిల్స్ చెప్పు.
ఫోర్ మినిట్స్ వచ్చిన తర్వాత మనం తీసుకొని
ఎట్లుంటుందో ఏమో ఈరోజు పప్పు. ఏం కూరలు లేవు, ఇది ఒకటే ఉంది. ఓకే తర్వాత చూద్దామని చెప్పు.
తర్వాత చూద్దాం. బాయ్.
ఉడికిపోయిందండి. తాలింపు కూడా అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇందాక కొంచెం బిట్ అయితే వాయిస్ రాలేదనమాట. అంటే దీనికి ఇంతకుముందు మైక్తో చేశాం కదా, మైక్ పెట్టబోయేసరికి వాయిస్ వస్తుందేమో అనుకున్నాను. తాలింపు అయితే అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము. మాకైతే పప్పు గట్టిగా ఉంటే ఇష్టం ఉండదు. యాక్చువల్గా పప్పు ఎక్కువ తినము. ఇంకా వేరే కర్రీస్ ఏం చేసినా వాళ్ళకి కొంచెం నచ్చుతుందో లేదో అనేసి పప్పే చేశాను. అది కూడా కొంచెం ఇట్లా లిక్విడ్లా ఉంటేనే ఇష్టపడతారనమాట మా పిల్లలు. మీకు ఎలా ఇష్టం? మాకు పప్పు మరీ మెత్తగా కూడా ఉడికించాను నేను. ఇట్లా కొంతమంది గంధంలాగా ఉడకబెడతారు. పప్పు ఉడకాలి, కాకపోతే మరీ మెత్తగా కాదు, కొంచెం ఇలా కనిపించాలన్నమాట. గట్టిగా కూడా ఇష్టం ఉండదు, ఇలా ఉంటేనే తింటారు. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాము. ఇంకా ఓపిక లేదు మాట్లాడడానికి. మా దీవెన్ బాబు చేసిన పప్పునైతే ఇప్పుడు మనం టేస్ట్ చేయబోతున్నాము. చూద్దాము. ఫస్ట్ అయితే దీవెన్ బాబే చేశాడు, దీవెన్ బాబే టేస్ట్ చేస్తాడు. ఎవరు చేసిన పప్పు వాళ్ళే టేస్ట్ చేయాలి.
మంచిదండి.
ఓకే దీవెన్?
నాకు అవన్నీ వద్దు, పచ్చిమిర్చిలు
ఓకే వెయ్యను, తెలుసు నాకు.
కరివేపాకులు కూడా వద్దు.
మరి ఎందుకు వేసినావు?
అయితే నీ జుట్టంతా ఊడిపోయింది.
ఆహా, నాకు వద్దు.
ఓకే వద్దంట దీవెన్కి, ఏమీ వద్దు, ఓన్లీ పప్పు. కారం ఉందా ఉప్పు ఉందా ఏముందని ఒకటి రెండు వస్తే అడ్జస్ట్ అవ్వు దీవెన్, ఓకేనా?
వేరేనమ్మా.
సారీ, కెమెరా పట్టుకున్నాను కదా, అందుకే సరిగ్గా రాలేదు. దాది వెంట టేస్ట్ చేద్దురా.
ఈ కర్రీ
చెప్పండి.
ఓకే అండి, మా దీవెన్ బాబు చేసిన ఆయన చేతులతో చేసినటువంటి పప్పుని ఈరోజైతే నేను టేస్ట్ చేయబోతున్నాను.
చోటా చెఫ్
యాక్చువల్గా నేను ఇంత వేసుకోను, ఇట్లా వేసుకోను పప్పు ప్లేట్లో. మా ఉమా తింటదని చెప్పి ఈ ప్లేట్లో పెట్టుకుందంటే ఈ ప్లేట్ నాకు ఇచ్చింది. అందుకని ఇట్లా నాకు ఇట్లా తినబుద్ధి కాదు పప్పు. అప్పటికప్పుడు అన్నం అట్లా కలుపుకొని అక్కడక్కడ పై పైన వేసుకొని తినాలి. ఓకే, ఎట్లయితేంది, మా దీవెన్ బాబు చెఫ్, చోటా చెఫ్ చేసిన పప్పు
పప్పులాగా లేదా? లెఫ్ట్ హ్యాండ్తో చేసా.
చాలా బాగుంది. దీవెన్ సూపర్, thank you.
నిజంగా బాగుందా?
బాగుంది.
నిజంగా
మా దీవెన్ బాబు చేయడం వల్ల బాగుంది, ఇంకా అంత బాగుంది,
అంత బాగుందా? ఇక్కడ వాళ్ళ అక్కది తమ్ముడిది రివ్యూ తీసుకుందాం ఎలా ఉందనేది. వాళ్ళు కూడా తింటున్నారు, ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇటు వెళ్దాం కెమెరా తీసుకొని. ఎలా ఉంది? ఉప్పు కారం పసుపు అన్నీ సరిపోయా? పులుపు టమాటో నూనె ఏమైనా మిస్టేక్
పచ్చిమిర్చిలు టమాటాలు అన్నీ చెప్పమని కర్రీ ఎందుకు చూడు.
ఏమైనా మిస్టేక్ అయిందా? All okay. ఎన్ని మార్క్స్ ఇస్తావు?
చాలా బాగుంది.
Ten by ten, ten by టెన్నా?
Ten by టెన్కి
టెన్ బై టెన్నా? Ten by six, one two zero four five.
టెన్కి హండ్రెడ్ ఇస్తాం.
అట్లా ఇయ్యలేదు.
ఇది మరి ఓవర్ యాక్షన్
Okay, ఇప్పుడు వాళ్ళ అక్కని అడుగుదాం.
టెన్కి నేను
ఓకే, అక్కని అడుగుదాం. నువ్వైతే బాగా చెప్పుకుంటావు, ఎవరు చేసిన రెసిపీ వాళ్ళకి నచ్చిద్ది. వాళ్ళ అక్క చెప్పండి అక్క, చెప్పండి.
బాగుంది.
Not bad.
Not bad, not good. టెన్కి ఎయిట్.
ఎయిట్ వచ్చాయంటే గ్రేట్ దీవెన్.
రెండు రెండు ఎక్కడ పోయినాయి?
రెండా? నువ్వు తాలింపు వేసేటప్పుడు రాలేగా
అక్కడ పోయి.
కదా. ఓకే అండి, బాగుందంట. ఇదనమాట మన బ్లాగ్. బాయ్.